Nellore జిల్లా పొదలకూరు సర్కిల్ పరిధిలో కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని పొదలకూరు సీఐ శివరామకృష్ణారెడ్డి హెచ్చరించారు. శనివారం స్థానిక సర్కిల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా కోడి పందాలు, జూదం నిర్వహణ, ఇతర అసాంఘిక కార్యక్రమాలు నేరమన్నారు. ఈ ఉత్తర్వులను ఎవరైనా అధిగమిస్తే చట్ట ప్రకారం శిక్ష తప్పదన్నారు. ఎక్కడైనా కోడి పందాలు, జూదం, ఎద్దుల పోటీలు, నాటుసారా కాయడం, అమ్మడం, దొంగతనాలు లాంటివి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు తెలిస్తే వన్ వన్ టూకి సమాచారం తెలియజేయాలని సూచించారు.
రేపు సంక్రాంతి పండగ సందర్భంగా ఎవరైనా పేకాటలు నిర్వహించడం కానీ, లేదా కోడి పందాలు, లేదా ఇతర బెట్టింగ్ వ్యవహారాలు ఏవి కూడా చేయరాదు. వాటిని చేసినా, ప్రోత్సహించినా, ఆర్గనైజ్ చేసిన, వాటిల్లో పాల్గొన్నా కూడా వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళపై రౌడీ షీట్లు లేదా సస్పెక్ట్ షీట్లు కూడా తెరవడం జరుగుతుంది. దయచేసి వాటి జోలికి పోకుండా ప్రశాంతంగా పండగని హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.